ప్రభుకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నాయన మమ్ములను మీ చేతికి అప్పగిస్తున్నాం. నీవే మా తండ్రివి, నీవే మా కాపరివి, నీవే మాకున్నటువంటి నాయన ఆశ్రయము, ఆధారము, ఆశీర్వాదానికి నాయన దిక్సూచి నీవే గనుక ఈ సమయంలో మమ్ములను ఉన్న ఫలాన మీ పాద సన్నిధిలో అర్పించుకుంటున్నాం. దావీదు నీతిగా జీవించిన, యోబు యథార్థంగా బ్రతికిన వారి జీవితాల్లో కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి. వాటిని చూసి వాళ్ళు విశ్వాసంలో వీగిపోలేదు, నీకు దూరము కాలేదు, నిన్ను దూషించలేదు. అదే సమయంలో నాయన నీ మీదే ఆధారపడ్డారు, నీ వైపే తిరిగారు. అదేవిధంగా ఈ సమయంలో నాయన నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న అనేక వేల మంది ప్రభు వారి జీవితంలో కలిగి ఉన్నటువంటి ఆపదలను గూర్చి, అవమానాలను గూర్చి, అపనిందలను గూర్చి, అనేక శత్రువులను గూర్చి నాయన వారు నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నారు. అయ్యా, మీరే సమాధానం దయచేయండి. అదే సమయంలో దావీదు ప్రార్థన చేసినట్టుగా, దేవా నన్ను సిగ్గుపడనీయకుము, సన్మార్గంలో నడుపుము, సత్యమును బోధించుము, సకల పాపములు క్షమించుము, సమస్యల నుండి విడిపింపుము. ఇదే కదా దావీదు చేసిన ప్రార్థన. అయ్యా, సమస్యల నుండి విడిపించయ్యా, సత్య మార్గంలో నడిపించు నాయన, సకల పాపములను క్షమించండి అయ్యా, సన్మార్గములో నడిపించండి, సిగ్గుపడకుండా నాయన, మేము సిగ్గుపడకుండా, ఎవరి ఎదుట తల దించుకోకుండా మా తల పైకెత్తండి నాయన. ఈ ప్రార్థన ఆలకించండి. మాలో కొంతమంది ఉద్యోగం లేదని చెప్పి నాయన సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఎవరైనా ప్రశ్నించి ఇంకా ఉద్యోగం రాలేదా అంటే నాయన సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఇంకా పెళ్లి కాలేదా అంటే సిగ్గుతో తల వంచుకుంటున్నారు. గర్భఫలం లేదా అని అంటుంటే సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఎంతకాలం ఈ రోగాలు, ఎంతకాలం ఈ బాధలు, ఏమైపోయాడు మీ దేవుడు, నిన్ను బాగు చేయట్లేదా అని అంటుంటే సిగ్గుతో నాయన కొంతమంది తలదించుకోవాల్సి వస్తుంది. అయ్యా, మా తలను ఎత్తేవాడు ఇవి నీవే నాయన. మా జీవితంలో ఎవరైతే ఏ ఏ ప్రశ్నలు వేసి నాయన మేము సమాధానం చెప్పలేని స్థితిలో దాన్ని ఆధారం చేసుకొని మమ్మలను ప్రభువా ఆడిపోసుకుంటున్నారో అటువంటి మనుషుల మధ్య నాయన తలెత్తుకుని తిరిగే విధంగా నీ బిడ్డలకు శ్రేష్టమైన సమాధానం దయచేసి మిమ్మల్ని మీరు మహింపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. అద్భుతమైన ఆత్మీయతనివ్వండి, శ్రేష్టమైన ఆరోగ్యాన్ని దయచేయండి, కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. అదే సమయంలో మాకున్న ప్రతి ఆపద నుండి, అపాయం నుండి విడిపించండి. అనేక మంది శత్రువులు ఉన్నారు ప్రభువా, మా కుడి వైపున, ఎడం వైపున, ముందు వెనుక శత్రువులు ఉన్నారు. మాకు తెలియకుండానే మా నాశనాన్ని కోరేవాళ్ళు, నష్టాన్ని కోరేవాళ్ళు మా చుట్టూ ఉన్నారు. వారి ప్రభావం మా మీద పడకుండా నాయన శత్రువుల మధ్య మా భోజనపు బల్లను సిద్ధం చేసి మేం ప్రభువా నిన్ను గనపరిచే విధంగా అన్యుల మధ్య ధన్యులుగా జీవించే భాగ్యం మాకు దయచేయమని, దినమంతా మాకు తోడుగా ఉండమని, మేము చేసే ప్రతి పనిలో ఆశీర్వాదం దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.